నమస్కారం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు యూట్యూబ్ స్టూడియోకి స్వాగతం. ఈ రోజు mega parent teacher meeting 3.0 జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు ప్రాంగణంలో అత్యంత వైభవంగా పండగ వాతావరణంలో నెలకొంది. ఇక ముఖ్య అతిథిగా గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఇచ్చేసి ఈ కార్యక్రమానికి మరింత శోభను తీసుకొచ్చారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ రాచకొండ శ్రీనివాస్ గారు అధ్యక్షత వహించారు. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి పాఠశాల కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్, మిగతా మెంబర్లందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి తల్లిదండ్రులతో పాటు ఈ సమావేశాన్ని మరింత శోభను తీసుకొచ్చారు. పాఠశాల committee chairperson, vice chairman, committee సభ్యులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల యొక్క మూల్యాంకన పుస్తకాలు, holistic report cards, health cards తల్లిదండ్రులకు అందించారు. తద్వారా వారి వారి పిల్లల యొక్క చదువు ఏ స్థాయిలో ఉంటుందో తెలుసుకోవడానికి వీలుంటుందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ గారు తెలియజేశారు. 10వ తరగతి విద్యార్థులు 100% ఫలితాలు సాధించాలంటే ఉపాధ్యాయుల యొక్క కృషితో పాటు తల్లిదండ్రుల యొక్క సహకారం ఎంతో అవసరమని, ఆ దిశగా తల్లిదండ్రులు సహకరించాలని MLA శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు తల్లిదండ్రులకు కోరారు. తల్లిదండ్రుల యొక్క మొబైల్లో లీప్ యాప్ ఇన్స్టాల్ చేసి good touch, bad touch, positive parenting యొక్క అంశాలు వీడియోలో వీక్షింప చేయడం జరిగింది. చిన్నారుల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ కార్యక్రమం మరింత విజయవంతంగా ముగిసింది. ఉపాధ్యాయులు తల్లిదండ్రుల యొక్క మొబైల్లో లీప్ యాప్ ఇన్స్టాల్ చేసి దానిలో good touch, bad touch, positive parenting, maths వంటి అనేక సామర్థ్యాలు గల వీడియోలను వాళ్ళ చేత వీక్షింపచేశారు. చిన్నారుల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ కార్యక్రమం మరింత విజయం జరిగింది.
ఈరోజు మన నడుపూరు స్కూల్ కోసం చెప్పాలంటే ప్రిన్సిపల్ గారు అన్ని చెప్పారు. ఈ స్కూలు ఈరోజు రాష్ట్రంలోనే 5వ స్థానంలో ఉందంటే నిజంగా మన ప్రాంతానికి చాలా గర్వకారణం. ఇది మనందరూ కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయాలి, ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే ఇక్కడ వచ్చినటువంటి అవార్డ్స్ చూసుకుంటే అక్కడ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి అనేక అవార్డ్స్ వచ్చినాయి. అంటే ఈ స్కూల్ ప్రాంగణాన్ని మెయింటైన్ చేయడం వెనకాల కూడా టీచర్స్ యొక్క కృషి ఉంది, పిల్లల యొక్క కృషి ఉంది, ప్రిన్సిపల్ గారి యొక్క కృషి ఉంది. దీన్ని కూడా మనం ఈ సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా మన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేయాలి. ఇదే కాకుండా ఇందాక పాప చక్కని మాట చెప్పింది. ఇది కేవలం ఇక్కడికి వచ్చిన తర్వాత టీచర్స్ చదువు చెప్తారు, మనకు సంబంధం లేదు, పర్లేదు, వాళ్ళే చెప్పేస్తే చదువు వచ్చేస్తున్న ఆలోచన కొంతవరకు కరెక్టే, కానీ పూర్తిగా కాదు. టీచర్స్ బాధ్యత ఎంత ఉందో తల్లిదండ్రులు కూడా అంతే బాధ్యత ఉంది.
టీచర్స్ ఎంత చెప్పడానికి ట్రై చేసినా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి మనం చెప్పినటువంటిది మన ట్యూషన్ రూపంలోనో లేకపోతే మన దగ్గర కూర్చోబెట్టి చెప్పడం, ఆ ప్రయత్నం, ఆ తోడ్పాటు మనం ఇస్తే ఖచ్చితంగా అద్భుతంగా రాణిస్తారు. సో టీచర్స్ ఎంత పాత్ర ఉందో తల్లిదండ్రులు కూడా అంతే పాత్ర ఉంది. కానీ ఇది ఎవరు కూడా మర్చిపోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.